నమస్కారం అండి, నానండి ఏరైనా. నాకు ఒక విషయంలోట బాధ అనిపిస్తుంటుందండి. మొన్న విశాఖపట్నంలోట ఎవరో చిన్న పిల్లలండి, చదువుకున్న పిల్లలు, ఏడో తరగతి ఎనిమిదో తరగతి చదువుకుంటారు. వాళ్ళు వినాయకుడిని నెట్టినారండి. అయితే వాళ్ళకి తెలియక ఏం చేసినారంటే పుష్ప శ్రీవల్లి అని రెండు కలిపి వినాయకుడిని నెట్టినారండి. ఆ వినాయకుడిని నెట్టినందుకు గాను ఆ పిల్లల్ని ఎవడో ముక్కు ముఖము తెలియనోడల్లా వచ్చి అమ్మ నా బూతులు తిడతాడండి. అసలు వాళ్ళు హిందువులేనా అని నాకు అనుమానం అండి. ఎందుకు అనుమానం అంటే, హిందూ అన్నోడు నిజంగా ఆ పిల్లలు చేసిన తప్పుకు కానీ అమ్మ నా బూతులు తిట్టినట్టయితే మీరు చేసిన పని ఏంటని నేను అడుగుతానండి. ఈ రోజుని మనం అనుకుందామండి, ఇప్పుడు ఇక్కడ చూడండి, రాముల వారి అవతారంలోట వినాయకుడు ఉన్నాడు. అలాగే చాలా దగ్గర మనం చూసుకుంటే అయ్యప్ప అవతారంలోట, వెంకటేశ్వర స్వామి అవతారంలోట, రకరకాల అవతారాల్లోట వినాయకుడిని నడతారు. ఇదో పక్కన మనం అడదాం. కానీ సలార్ వినాయకుడు అంటారు, కేజీఎఫ్ వినాయకుడు అంటారు, పుష్ప టూ వినాయకుడు అంటారు, రకరకాల వినాయకుల్ని ఆ పిల్లలకి ఎవరు నేర్పించినారండి? మీరు కాదండి, మీరు కాదా అని నేను అడుగుతాను. ఆ పిల్లల్ని ఇప్పుడు నోటుకొచ్చినట్టు తిడతారు. వాళ్ళ అమ్మ నాన్నలు ఎంత బాధపడతారండి. వాళ్ళు చిన్న పిల్లలు, చదువుకున్న పిల్లలు. అలాంటి పిల్లలు ఆనందంగా ఏదో దేవుడి బొమ్మ పెట్టినారులే అనేసి అనుకోవచ్చును. లేదు, వాళ్ళు చేసింది తప్పే, వాళ్ళకి తెలియదు, వాళ్ళు చేసింది తప్పే కాబట్టి మర్యాదగా చెప్పండి. బూతులు తిట్టడానికి నువ్వు ఎవడవయ్యా? బూతులు తిట్టడానికి నువ్వు ఎవడవే? నువ్వేమైనా మంచి పనులు చేసినావా? హిందువులని చెప్పుకుంటున్నావు కదా, నువ్వు హిందువే గొప్పగా చెప్పుకుంటున్నావు కదా, నువ్వు హిందువుగా ఏది పాటించినావో ముందు నాకు చెప్పు. నువ్వు వినాయకుడి బొమ్మ పెడతావు, వినాయకుడి బొమ్మ పెట్టిన రోజు తెల్లవారు నాడు పంతులు వచ్చి దాకా ఏమొచ్చి ఏం పాటలాడతావు? వినాయకుడు పాటలాడతావు, పూజ మంచి అబ్బా సాంప్రదాయమైన పాటలాడతావు. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహే అంటావు. అలా పంతులు వెళ్ళిపోండి, ప్రసాదం ఎలా పంచారు. పంచగానే ఏటంతో నువ్వు రైల్లో చూసినాను సిన్నే పిన్నే ఇది ఆడతావు. సాయంత్రం అవగానే ఏడు చెప్తావు, నా పక్కన పడ్డాది లేదు చూడాలి పిల్ల నక్లీస్ గొలుసు. ఇది ఇది నిజంగా ఒక హిందువుకు ఉండాల్సిన భక్తే? ఇది నిజంగా ఎవరు నేర్పించినారు ఆ పిల్లలకి? మీరు కాదా? ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది ఇది. గబ్బర్ సింగ్ వచ్చి ఎన్నాళ్ళు అయ్యింది, గబ్బర్ సింగ్ వినాయకుడిని నెట్టి ఎన్నాళ్ళు అయ్యింది? ఆలోచించండి మీరైనా. అపరిచితులు సినిమా వచ్చి ఎన్నాళ్ళు అయ్యింది, అపరిచితులు వినాయకుడిని నెట్టి ఎన్నాళ్ళు అయ్యింది? వాళ్ళ వారసత్వంలో వచ్చిన పిల్లలు కాదు వీళ్ళు. వీళ్ళకి ఇంకేటి వస్తుందండి పుష్ప కాకపోతే? అదొక పక్క అర్థం. ఇంకొకటి గొప్పగా చెప్పుకుంటారు కదా హిందువులనే, ఇంకొన్ని కూడా అడగాలండి. మంచి కోపం మీద ఉన్నాను నేను. ఎందుకంటే మీరు ఆ పిల్లల్ని తిట్టడము, కోపపడ్డం వేరు, తిట్టడం వేరు.
కోప్పడ్డం అంటే ఒరే తప్పురే ఇది, ఇలాంటివి చేయకూడదని అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చెప్పినారు. ఆ మండపం గారు నన్ను చూసినాను, తప్పని వాళ్ళు ఒప్పుకున్నారు, పిల్లలు క్షమించమన్నారు. అయినా కానీ కొంతమంది వాళ్ళ కామెంట్లో నన్ను చూస్తాను, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నానైతే పలకనే నా పదాలు కానీ అంత బూతులు తిడతాను. మీరు ఎవరండి? గొప్ప పోటుకోలేండి మీరు. మీరు అంత గొప్ప హిందువులండి. అంత గొప్ప హిందువులు అయితే ఈ రోజునే మీరు ఒక్క మాట చెప్తానండి, భగవద్గీత అనేది ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. భగవద్గీత అనే పుస్తకం ఉంటుంది. ఆ భగవద్గీత అనే పుస్తకము ఎంతమంది ఇల్లుల్లో ఉందండి? ఇల్లు దాకా ఎందుకే? ఎంతమంది చదివినారండి బయటికి వెళ్ళి అయినా సరే? మీరు ఎంతమంది చదివినారు మీలోన? ఒక ఒక ముస్లిం ఉన్నాడంటే సరిగ్గా ఒంటి గంట కొట్టగానే వెళ్ళి మసీదులో కూకుంటాడు, మోకాలు వేసుకొని రజా చదువుతాడు. అతనికి దేవుడు అంటే నమ్మకం, అతను దేవుడిని నమ్ముతాడు. అలాగే ఒక క్రైస్తవ సోదరుడు ఉన్నాడంటే ప్రతి ఆదివారం అతనికి చదువు వచ్చినా రాకపోయినా, ఏదొచ్చినా లేకపోయినా బైబిల్, అది బైబిల్లో ఏటున్నదో తెలిసినా తెలియకపోయినా బైబిల్ పట్టుకొని వెళ్ళి చర్చిలో కూకుంటాడు. అతనికి దేవుడు అంటే నమ్మకం, దేవుడి మీద కూర్చుంటాడు. నువ్వు ఎన్నాళ్ళకి ఒకసారి వెళ్తావయ్యా? నువ్వు కనీసం నువ్వు వారంలోట ఒక్కసారైనా వెళ్తావా? వారం మొత్తం మీద ఒక్కసారైనా వెళ్తావా? వెళ్తే దేనికి వెళ్తావు? నీ పుట్టినరోజుకో పెళ్లి రోజుకో ఇంకొక రోజుకో వెళ్తావు. అలాంటి రోజును కూడా వెళ్ళి నువ్వు దేవుడి మీద దృష్టి పెడతావా? లేదే. అక్కడ పంతులు పల్లెల్లోనే ఒరే చాలా డబ్బులు వచ్చినాయి వీడికి పంతులకి, ఇలా మాట్లాడతావు. పంతులకి చాలా డబ్బులు వస్తే నీకెందుకు? నువ్వు ఎవరి కోసం వచ్చినావు? దేవుడి కోసం. పంతుల గురించి నీకెందుకు? కానీ మనకు కావాల్సింది ఏంటి? ప్రసాదంలో జీడిపప్పు వచ్చింది అనేదా? పంతుల పల్లెల్లో ఎంత డబ్బులు పడినాయి? గుడి గట్టిగా కట్టినారు, ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది, నీకెందుకయ్యా? అది నీ భక్తి. మీరు పండుగలు చేస్తాండ్రు కదండి, పండుగలు అసలు దేనికోసం చేస్తాండ్రు? ఇప్పుడు దీపావళి అని కానీ, సంక్రాంతి అని కానీ, దసరా అని కానీ, ఇలాంటి పండుగలు దేనికోసం ఉన్నాయండి? సైన్స్ ప్రకారం చూసుకుందామండి. దసరా అనేది ఉన్నదంటే దేనికి ఉంటది? దసరా నాటికి అప్పుడులోట మన చుట్టూ ఉండేది రైతులు కాబట్టి వాళ్ళ పనిముట్లన్నీ పాడైపోయి ఉంటాయి కాబట్టి, పనులన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి, పనిముట్లు ఖాళీగా ఉంటాయి కాబట్టి ఆ పనిముట్లన్నీ బాగునేవి రిపేర్ చేసుకోవడానికి, బాగుని శుభ్రం చేసుకొని పక్కనెట్టుకొని వచ్చేసారి వ్యవసాయానికి పని చేసుకోవడానికి ఇది ఒక పద్ధతిగా పెట్టినారు. వారు బాబు ఆ పనిముట్టు బాగు చేయరు అంటే నానాటి ఎదవలు బాగు చేయరు. కాబట్టి దేవుడు భక్తి అనేది ఎట్టి అది పెడితే మీరు అవన్నీ ఒగ్గేసి దసరా నాడు వచ్చి కక్క మొక్క కోసం చూస్తారు. మీరు ఎంత బేగి వెళ్దామో, ఎంత బేగ ఒక ఏటని తీసుకొచ్చేద్దాం, వేసేద్దాము, వీటి కోసం చూస్తారు. అలాగే మనం సంక్రాంతి చూసుకుందామా. సంక్రాంతి అనేది ఏంటండి? పంటలన్నీ పండిపోనాయి, రైతు ఇంటికి పంట చేరిపోయింది, కొంత పంట అమ్మేసుకున్నాడు, కొంత పంట ఏమొచ్చి కళ్ళాలంటే దాచుకున్నాడు, ఏది పాత్ర వేసి దాచుకున్నాడు. ఆ దాచుకున్న తర్వాత మిగిలిన డబ్బులతోటి పిల్లలకి బట్ట గట్ట కొనుక్కోండు, ఆనందంగా ఉన్నాడు. ఆ మూడు రోజులు పండగ చేసుకోండు. ఆ తర్వాత మళ్ళీ పొలం పనికి వెళ్ళాలి కాబట్టి అది పండగ. కానీ మనం ఏంటి చెప్తాము, సంక్రాంతి మనకు అనవసరం, భోగి మనకు అనవసరం, కనుమ మాత్రం గట్టి చేస్తామండి, కోటలు కోటలు తెస్తాము, భో కనుమ మాత్రం గట్టి చేస్తాము. ఇది మన పండుగ. తప్పుగా అనుకోకండి, ఉన్న విషయాలు మాట్లాడుతాను. అలాగే దీపావళి గురించి, దీపావళి నాడు ఆ ర్యాకెట్లు కనుక ఒగ్గకపోతే, ఆ మందుగుండు కనుక ఒగ్గకపోతే దీపావళి అనేది చేయనే చేయరు. అసలు దీపావళి ఎందుకు చేస్తారో చాలా మందికి తెలియదు. దీపావళి ఎందుకు చేస్తారంటే చలికాలంకి దగ్గరికి వచ్చేస్తుంది, వర్షాకాలం అయిపోయిన తర్వాత ఆ చెమ్మకి భూమిలో నుంచి ఎక్కువ మొక్కలు పుడతాయి, ఎక్కువ పొదలు వచ్చేస్తాయి. అప్పట్లోట చిన్న చిన్న ఊర్లు, పది పన్నెండు ఇల్లున్న ఊర్లు, ఆ ఊర్లోకి ఆ అడవి పందులు కానీ మృగాలు కానీ రాకంట. అలాగే ఈ పెరిగినటువంటి మొక్కల వల్ల దోమలు పురుగు పుట్ర రాకంట ఉండడానికి భాస్వరం వేసి గంధకం వేసి బాంబులు తయారు చేసి వాటిని పేల్చేవారు. అది ఈ రోజున అవసరం లేదు, కానీ బాంబులు లేకపోతే మీరు దీపావళి చేయరండి. ఇదొకటి. అలాగే మళ్ళీ ఇంకొక మాట మాట్లాడుకుందాం అండి. శ్రీరామనవమి ఎంతమంది చేస్తారు? ఇదే Vinayaka chavithi లాగా శ్రీరామనవమి చేస్తారా? ఇదే Vinayaka chavithi లాగా శ్రీ కృష్ణాష్టమి చేస్తారా? ఇదే Vinayaka chavithi లాగా అట్ల తద్ది చేస్తారా? ఇదే వినాయకుడిలాగా మనకి నీసి కానీ వినోదం కానీ లేని ఏవైనా చేస్తారా? చెయ్యరు. మరి అలాంటి నువ్వు తెలుసో తెలియక చేసిన ఆ పిల్లల తప్పుకి ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? దయచేసి ఆలోచించండి. నేను హిందువుని అనుకున్నోడల్లా ఒక్కసారి ఆలోచించండి. మీరు తిన్నగా లేకపోవడం వల్ల మీ వారసత్వం ఈ రోజున అలాంటి పని చేస్తుంది. అలాంటి పని మీ వారసులు రేపు నాడు చేయకూడదంటే మీరు తిన్నగా ఉండండి. మీరు తిన్నగా ఉండి పక్కోడికి మీరు సమాధానం చెప్పండి. తప్పు చేసిన విషయంలో చెప్పడం తప్పు లేదు, కానీ బూతులు వాడికంటా చెప్పండి. అది ఉంటాను.